విద్యుత్ వినియోగదారులు అందరూ కూడా నమస్కారం. ఈరోజు ఇక్కడ విద్యుత్ వినియోగదారు సంబంధించినటువంటి ఒక కోర్టు ఒకటి, క్యాంప్ కోర్టు అనేది ఈరోజు ఇక్కడ రాజమండ్రి టౌన్ 1లో కండక్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఒక ఆదిత్య కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్, అది మన డిగ్రీ కాలేజీలో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఇందులో ఏమిటంటే కన్జ్యూమర్ అవేర్నెస్ అనేటువంటిది ముఖ్యంగా కలిగించడం ఉద్దేశంతో, అలాగే మా యొక్క కన్జ్యూమర్ కోర్టు యొక్క పరిధి, వాటి యొక్క విధులు గురించి చెప్పడానికని మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ క్యాంప్ కోర్ట్ అనేది కండక్ట్ చేసాం ఇక్కడ ప్రిమిసెస్లో. ముఖ్యంగా ఇది యొక్క కోర్టు ఉందన్న విషయం చాలామందికి తెలియదు. ఇది విద్యుత్ సమస్యలు ఏదైనా ఉన్నట్టయితే ఆ సమస్యలు చెప్పుకోవడానికి సార్ జనరల్గా నార్మల్గా ఉండే కోర్టుకు వెళ్ళడం కానీ, లేకపోతే హ్యూమన్ రైట్స్ కానీ, ఇంకా వేరే రకంగా ఉండే కన్జ్యూమర్ కోర్టు కానీ, హైకోర్టుకు కానీ, లోకాయుక్తకు కానీ, కలెక్టర్ల స్పందన కార్యక్రమాలు లాంటివి జరిగినప్పుడు కానీ, ప్రజా గ్రీవెన్స్ సంబంధించి అలాంటి చోటకి వెళ్ళడం అనేటువంటి జరుగుతుంటుంది. కానీ కరెక్ట్గా ఏదైనా డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కరెంటు కన్జంప్షన్లో ఏదైనా తేడాలు ఉన్నా, గ్రీవెన్స్ ఉంటే మా యొక్క ఫారంకే వచ్చినట్టయితే తొందరగా న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. మా దగ్గర ఫిర్యాదు వచ్చినటువంటి వితిన్ 60 డేస్లో మేము ఆర్డర్ అనేటువంటిది చెప్తూ ఆ ఆర్డర్ కాపీని కన్జ్యూమర్ ఇంటికే పంపించి దాన్ని అమలు చేసేటట్టుగా డిపార్ట్మెంట్ వారికి డైరెక్షన్స్ కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంటుంది. అయితే ముఖ్యంగా ఏదైనా కరెంటు సంబంధించిన ప్రాబ్లం ఏదైనా వచ్చినట్టయితే టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఒకటి ఉంది. అది 1912 అనేటువంటి దానికి ముందుగా వాళ్ళకి చెప్తే అది ఆన్లైన్ టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి అది ఆటోమేటిక్గా కాల్ రిజిస్ట్రేషన్ అవుతుంది. టైం అది కూడా ఉంటుంది. ఆ టైం ప్రకారం వాళ్ళు పనిచేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ యొక్క ప్రకారం వాళ్ళు చేస్తారు. ఒకవేళ కనుక ఆ టైంలో కనుక వాళ్ళు చేయకపోయినట్టయితే నష్టపరిహారంగా కూడా డిపార్ట్మెంట్ వారే కన్జ్యూమర్కి ఇవ్వాలని చెప్పినటువంటి ఒక చట్టం అనేది ఉంటుంది, రెగ్యులేషన్ 9 of 2013 అని చెప్పని. దాని ప్రకారం ఏంటంటే స్టాండర్డ్ ఎస్ఓపి నామ్స్ అంటాం. ఎస్ఓపి నామ్స్ ప్రకారం డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ సమస్య పరిష్కారం చేయకపోయినట్టయితే డిపార్ట్మెంట్ వాళ్ళే కన్జ్యూమర్కి డబ్బులు ఇవ్వాలని చెప్తూ ఒక రెగ్యులేషన్ అనేటువంటి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కరెంటు పోయింది టౌన్లో, విత్ ఇన్ 4 అవర్స్లో మీకు రిజంప్షన్ రావాలన్నమాట, కరెంట్ వచ్చేయాలి. 4 అవర్స్లో మీకు రాకపోయినట్టయితే 5th hour నుంచి మీకు కౌంట్ అవుతుంది. ఆ రోజుకి కన్జ్యూమర్కి పెర్ డే 200 రూపాయలు చొప్పున ఇవ్వాల్సి వస్తుంది. అలాగే ఇంకేదైనా సమస్యలు ఉన్నట్టయితే ప్రతిదానికి కూడా కొత్త కనెక్షన్ పెట్టుకున్నారు, టైం బౌండ్లో ఇవ్వాలి. ఇవ్వటం లేట్ అయితే కనుక దానికి కూడా నష్టపరిహారం ఇవ్వటం ఉంటుంది. మీటర్ కాలిపోయినా, మీటర్లో లోపాలు ఉన్నా, లేకపోతే మీ యొక్క స్థలాల్లో ఏదైనా కొత్త వాళ్ళు కనెక్షన్ ఇవ్వడానికి పోల్స్ కానీ లైన్స్ కానీ వేసేసుకుంటూ వెళ్ళినా, పేరు మార్పిడి కానీ, బిల్లులో ఎక్కువ తక్కువ ఉండటం, వోల్టేజ్ ఎక్కువ, ఇలాంటి సమస్య ఏదైనప్పటికీ కూడా మా యొక్క పరిధిలోకి వస్తుంది. సో డిపార్ట్మెంట్ వారు 1912 ద్వారా పరిష్కారం వచ్చిన ఫిర్యాదులని వాళ్ళు టైం బౌండ్ చేయాలి ఎస్ఓపి నామ్స్ ప్రకారం. వాళ్ళు ఆ ప్రకారం చేయకపోయినట్టయితే మాకు డైరెక్ట్గా కంప్లైంట్ అనేటువంటిది పంపించుకోవచ్చు. మా అడ్రస్ దీనిలో మీకు అంటే పాంప్లెట్ అంతకుముందు పత్రికా విలేకరులకు ఇచ్చాం.
Chairperson consumer grievance redressal forum అంటే సిజిఆర్ఎఫ్ అంటాం, ఏపీఈపీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం విశాఖపట్నం అని చెప్పిన దానికి మీరు రిటర్న్ కంప్లైంట్ కనుక పంపించినట్టయితే అది వచ్చినటువంటి వితిన్ 60 డేస్లో మేము ఆర్డర్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. ఒకవేళ కనుక మేము ఆర్డర్ చెప్పడం మీకు వ్యతిరేకంగా చెప్పినట్టయితే మళ్ళీ మీరు విద్యుత్ అంబుడ్స్మెన్ చెప్పి ఉంటారు, విజయవాడలో ఉంటారని ఆ వారి దగ్గరికి వెళ్ళినట్టయితే మళ్ళీ ఒకసారి మళ్ళీసారి ఆ యొక్క విచారణ టేకప్ చేసి ఆయన మళ్ళీ అనుకూలంగా ఇచ్చేటువంటి సందర్భం ఉంది. అక్కడ కూడా మీకు న్యాయం జరగకపోతే నెక్స్ట్ ఇంకా హైకోర్టుకు వెళ్ళినటువంటిది పరిస్థితి. అయితే మేము ఉన్నటువంటి కన్జ్యూమర్ కోర్టు కేవలం కన్జ్యూమర్కి అనుకూలంగా ఆర్డర్లు ఇవ్వాల్సిన పరిస్థితే కానీ డిపార్ట్మెంట్కి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి వాళ్ళకి ఏం రైట్ లేదు. అంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు అవుతారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన కోర్టు కాదు ఇది, కేవలం కన్జ్యూమర్కి సంబంధించినటువంటి గ్రీవెన్సెస్ రిడ్రెస్ చేయడానికి ఉన్నటువంటి కోర్టు ఇది. డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రాబ్లం అంటే వాళ్ళు వేరే రకంగా వెళ్ళి చూసుకోవాల్సిన పరిస్థితి. ఒకవేళ మా ఆర్డర్ కనుక డిపార్ట్మెంట్ వాళ్ళు నచ్చకపోయినట్టయితే డైరెక్ట్ హైకోర్టుకి వెళ్ళాలి తప్ప వేరే కోర్టు ఇంకా జ్యూరిస్డిక్షన్ అనేటువంటి అలాగే రిట్ పిటిషన్ వేసుకుని వాళ్ళ ద్వారా మా ఆర్డర్ని సాటిస్ఫై చేసుకోవాలి. అంతవరకు కూడా మా యొక్క ఆర్డర్ని వాళ్ళు గౌరవించి దాని ప్రకారం చేసుకోవాలని బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి ఈ విషయం చాలా మంది తెలియదు కాబట్టి ఇలాంటి ప్రత్యేకమైన కరెంట్ కోర్టు కూడా ఉందన్న విషయం తెలియదు కాబట్టి తెలియజేయని ఉద్దేశంతో ఈ క్యాంప్ కోర్ట్స్ ఈ రకంగా ఉన్నటువంటి పబ్లిక్ మీటింగ్స్ పెట్టడం, క్యాంప్ కోర్టు కండక్ట్ జరుగుతుంది. మరి ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఇది మేము డైలీ కట్ చేసుకుంటాం. క్యాంప్ కోర్టు అని మేము వస్తూ ఉంటాం. ఎవ్రీ మంత్ కూడా ఒక జిల్లా ఉందనుకోండి, మనం మొన్నటి దాకాను ఏదో కార్నర్లోకి వెళ్తాం. జిల్లా ఇప్పుడు మనకి ఇప్పుడు పాత జిల్లాలో నిన్న నుంచి కొత్త సర్కిల్స్ వచ్చినాయండి మన డిపార్ట్మెంట్లో కూడా. ప్రతి జిల్లా కూడా ఏదో కార్నర్లోకి వెళ్తాం, ప్రతి మంత్ వెళ్తాం. Right, thank you.